హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి పాటూరు కాటన్ అండ్ పాటూరు పట్టు చీరలు అండి. పాటూరు అనేది ఆ నెల్లూరు దగ్గర ఒక విలేజ్ అన్నమాట. సో అక్కడ తయారైన శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. మంగళగిరి కాటన్, మంగళగిరి పట్టు, ఉప్పాడ పట్టు ఎలా ఫేమసో సేమ్ అలానే పాటూరు కాటన్ అండ్ పాటూరు పట్టు అంటారనమాట. ఇవి వచ్చేసి మంగళగిరి కంటే కూడా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ Pure Handloom Sarees అండి. ఇప్పుడు నేను కట్టుకుంది కాటన్ శారీ అనమాట. అసలు ఎంత క్లాస్ లుక్ అంటే, అండ్ వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చి కట్టుకుంటే కూడా అసలు ఎంత బాగున్నాయో ఆ శారీ ఫీల్ అయితే. సో పట్టు చీరలు కూడా అండి మంచి కలర్స్ లో వచ్చాయి. అండ్ ఇవైతే ఒక 15-20 ఇయర్స్ వరకు కట్టినా కూడా చెక్కు చెదరదు అనమాట పట్టు అయితే. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకొని తర్వాత నుండి షాంపూ వాష్ చేసుకొని ఐరన్కి ఇస్తే సరిపోతుంది. జస్ట్ ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇస్తే చాలన్నమాట పట్టు చీరలు. అండ్ 20 ఇయర్స్ వరకు మీరు ఎన్ని సార్లు కట్టినా అసలు కలర్ డల్ అవ్వదు, జరీ పోదు, జరీ నలగదు. అండ్ ఎప్పుడు కట్టుకున్నా కూడా కొత్త చీర కట్టిన లుక్కే వస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఇవాళ చూపించే శారీస్ అయితే ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. నేను పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. అండ్ నేను 100% గ్యారంటీ ఇస్తున్నాను, Pure Handloom Sarees చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పట్టు కూడా అంతే విధంగా చాలా లైట్ వెయిట్ అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూసి నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. నేను కూడా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ నేను పట్టు చీరలు చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఒక పోగు పట్టు, ఒక పోగు కాటన్ కలిసిద్ది అనమాట. అండ్ మీరు శారీ కట్టుకున్న మనకి ఇప్పుడు మంగళగిరి పట్టు ఒకవేళ కడితే బ్యాంగిల్స్కి పట్టడం క్లాత్ కానీ కొంచెం అన్కంఫర్ట్ అని కాదు కానీ అట్లాగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి అట్లా అస్సలు ఉండదు, మనకి కట్టుకున్న లైట్ వెయిట్ ఉంటుంది అండ్ గ్రాండ్ లుక్ అండి. అసలు చూడండి ఈ కలర్ ఎంత బాగుందో, మధ్య మధ్యలో బుటీ వచ్చి జరీతో అండ్ అటు ఇటు కడి బార్డర్ వచ్చి ఒక 3-4 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి, మీరు ట్రాన్స్పరెన్సీ చూడండి, షైన్ కూడా ఎంత బాగుందో శారీ అయితే. సో చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. Pure Handloom sari and చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ పెద్ద పెద్ద ఫంక్షన్స్కి, పెద్ద చిన్న అండ్ మంచి గ్రాండ్ ఫంక్షన్స్కి కూడా కట్టుకోవచ్చు అండి. చాలా లైట్ వెయిట్ వచ్చి చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు ఇలాగా కడి బార్డర్ అనమాట. ఇదిగోండి మంచి dark navy blue colour and zari కూడా గోల్డ్ కలర్ యాంటిక్ కలర్తో వచ్చింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. Blue and green colour combination అండి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా జరీ లైన్స్ వచ్చి పళ్ళులో కూడా చిన్న బుటీ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళులో టాజిల్స్ ఉంటాయి.
అండ్ ప్రతి ఫంక్షన్కి మనం ఏంటంటే ఎక్కువ వెయిట్ ఉండి కంచి పట్లు కట్టలేమన్నమాట. మనకి ఇలా సింపుల్గా ఈ టైప్లో లైట్ వెయిట్లో కడితే అసలు ఎంత హాయిగా ఉంటాయో ఫంక్షన్కి వెళ్ళినా కూడా. అదే విధంగా మంచి గ్రాండ్ లుక్ అనమాట. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, జస్ట్ అటు ఇటు మనకి ఇలా బార్డర్ వచ్చి ప్లెయిన్ పట్టు బ్లౌజ్. అండ్ శారీ లెంత్ వచ్చేసి 5.7 మీటర్స్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ శారీ హైట్ 46 to 47 inch ఉంటుంది అనమాట. సో ఎవరికైనా శారీస్ సరిపోతాయి. And pure handloom light weight saris అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి కట్టుకుంటే వీటి లుక్ మట్టుకి ఎంత గ్రాండ్ లుక్ వస్తాయో. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. అసలు ఇది అయితే మినిమం 7000 రేంజ్ శారీ అండి. నేనైతే 4000కి రీజనబుల్గా ఇస్తున్నాను. కట్టుకుంటున్నా కూడా ఇది గ్రాండ్ లుక్ చాలా బాగుంటుంది అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 4000 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. అసలు ఈ బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, సింగిల్ లేయర్ వేసుకున్నా నీట్గా ఉంటాయి అండ్ స్టెప్స్ పెట్టుకున్నా చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు వచ్చేది ఎలాగో ఇప్పుడు అంతా కూడా పెళ్లి సీజన్, ఫెస్టివ్ సీజన్ కాబట్టి చూసుకోండి. డెఫినెట్గా ఇవి కట్టుకుంటే మటుకి చాలా బ్యూటిఫుల్గా ఉంటారు అండ్ అదే విధంగా కంఫర్ట్ అనమాట. సో చూసుకొని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ ఏమో రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. కొంచెం రాణి pink and red colour mixed combination అనమాట బార్డర్ వచ్చేసి. శారీ అంతా కూడా బ్లాక్ కలర్. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి అదే రెడ్ అండ్ రాణి పింక్ మిక్స్డ్ కాంబినేషన్లో పళ్ళు వచ్చి పళ్ళులో కూడా జరీ లైన్స్ వచ్చి అండ్ ఈ బుటీ కూడా మంచి యాంటిక్ కలర్తో వచ్చింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఎంత బ్రైట్గా ఉందో కాంబినేషన్ అయితే. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా ట్రెడిషనల్ వింటేజ్ కలెక్షన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ షేడ్ అండి, రేర్ కలర్ అనమాట. Mustard and green colour, bottle green colour కాంబినేషన్తో బార్డర్ వచ్చింది. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి అండ్ శారీలో ఇలాగ యాంటిక్ కలర్తో, యాంటిక్తో మనకి ఇలాగా బుటీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఏ శారీ కట్టుకున్నా అసలు వీటి లుక్ వేరు అనమాట. సో లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా జరీ లైన్స్ అండ్ బుట్టి ఉంటుంది అనమాట. And bottle green colour blouse. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ ఎల్లో వల్ల మీకు తెలియట్లేదు, బట్ బ్రైట్ సేమ్ పళ్ళు కలరే అనమాట. Bright bottle green colour blouse. ఇది బ్లౌజ్.
సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ షేడ్ అండి. Orange and yellow mixed combination అనమాట. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ 2 కలర్స్తో బార్డర్ వచ్చింది అనమాట, జెరీ బార్డర్. అండ్ శారీలో అక్కడక్కడ ఇలా బుటీ ఉంటుంది. అండ్ అసలు ఇవైతే చాలా రేర్ కలెక్షన్ అనమాట. Pure Handloom Sarees అండి, మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, డెఫినెట్గా ఒక్కటన్నా మీ వార్డ్రోబ్లో ఉండాలి అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా బార్డర్ చాలా బాగుంది డిఫరెంట్గా. అండ్ ఇది పళ్ళు, కొంచెం రెడ్ అండ్ బ్రిక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చిందండి. పళ్ళులో కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ యాడ్ అయిందనమాట. చూడండి, బుటీలో కూడా ఒక బుట్టి సిల్వర్, ఒక బుట్టి గోల్డ్ వచ్చిందనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా జనరల్గా నార్మల్గా మంగళగిరి పట్టు ఏదన్నా అయితే కొంచెం పిగిలిపోవడం అలా జరిగిద్ది కదా, అదే పాటూరు పట్టు అయితే మీకు అస్సలు పిగలడం అనేది అట్లా ఏం ఉండదండి. 20 ఇయర్స్ వరకు హ్యాపీగా కట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది అలవాటు అయితే మీరు కబోర్డ్ తీసినప్పుడల్లా నాకు తెలిసి ఫస్ట్ ఇదే చూస్ చేసుకుంటారనమాట. అంత నచ్చిద్ది మీకు ఆ ఫీల్ అండ్ కంఫర్ట్, నేను గ్యారంటీ ఇస్తున్నాను. సో చూసుకోండి, జరీ కూడా మంచి కడ్డీ బార్డర్తో కడ్డీ బార్డర్ వచ్చి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూసారా, ఇదైతే నాదే అండి, నాకు పర్సనల్గా బాగా నచ్చి తీసుకొచ్చాను. సో చూడండి, అసలు ఇది కూడా మంచి షిమ్మర్ పట్టు లాగా, అసలు ఆ షైన్ కూడా ఎంత బాగుందో. ఇది కూడా గోల్డ్ సిల్వర్ షేడ్ అనమాట శారీ కలర్ అయితే. అండ్ అటు ఇటు మంచి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ దీంట్లో కూడా ఇలా సెల్ఫ్ బుటీ ఉంటుంది అనమాట, గోల్డ్ కలర్తో యాంటిక్ కలర్తో. శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు ఇప్పుడు ఇలాగా ట్రెండింగ్ అండి, ఇలా గోల్డ్ టిష్యూ శారీస్ అనమాట. సో చూసుకోండి, మంచి హ్యాండ్లూమ్లో ఈ కలర్ కూడా దొరకడం రేర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ డార్క్ బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. అసలు ఇది బ్లౌజ్ పడితే అసలు దీని లుక్కే వేరనమాట. ఇది పళ్ళు, పళ్ళు డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చి పళ్ళులో కూడా జరీ లైన్స్ అనమాట. పళ్ళులో ప్రతిసారి పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి డార్క్ నావీ బ్లూ కలర్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళులో కూడా అదే బ్లౌజ్లో కూడా అటు ఇటు మనకి ఇలా జరీ బార్డర్ ఉంటుంది. ఇలా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకున్నా బాగుంటుంది, లేకపోతే ఇట్లాగా ప్లెయిన్ కుట్టించుకున్న ఈ శారీస్ లుక్ బాగుంటాయండి బ్లౌజెస్ అయితే. సో మంచిగా కుట్టించుకోండి, Pure Handloom Sarees అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి ఎంత బాగుందో, మంచి pink and wine colour combination అనమాట బార్డర్ వచ్చేసి. అండ్ శారీలో ఇలా చిన్నగా చిన్న థ్రెడ్ బూటీ వచ్చిందనమాట. ఇదిగోండి.
ఇదంతా కూడా ఒకటేమో జరీ వచ్చింది, ఒకటేమో థ్రెడ్ బుటీ వచ్చింది అనమాట. సిల్వర్ ఏమో జరీ వచ్చింది, బ్లూ ఏమో థ్రెడ్ బుటీ వచ్చింది. ఈ కలర్ కూడా బ్రైట్ షేడ్ చూసుకోండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చక్కగా అటు పెద్ద బార్డర్లు కాదు, మరీ చిన్నవి కాదనమాట, ఎవరికైనా సెట్ అవుతాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా గ్రాండ్గా ఇలా మొత్తం టిష్యూ వచ్చిందండి, సిల్వర్ కలర్తో టిష్యూ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్, మంచి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ కూడా ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. అండ్ అటు ఇటు సిల్వర్ బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి. మనకి ఇట్లాగా పళ్ళులో జరీ రావడం వల్ల, కొంచెం ఎక్కువ జరీ ఉండడం వల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ అనమాట, బార్డర్ బట్టి అలాగా. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి, 4200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఎల్లోయిష్ షేడ్ అండి, లైట్ బిస్కెట్ కలర్ అనమాట. సో చూసుకొని మీకు వీడియోలో కనిపించే కలరే అనమాట. మంచి లైట్ షేడ్ అండ్ అటు ఇటు ఆరెంజ్ కలర్తో జరీ బార్డర్ వచ్చింది. సేమ్ ఇందాక చూపించిన శారీలానే ఇలాగా థ్రెడ్ బుటీ వచ్చింది అనమాట. ఒకటేమో సిల్వర్, ఒకటేమో రెడ్ కలర్తో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అనమాట. ఇలాగా biscuit colour and orange colour combination కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా ఇట్లాగా జరీ వచ్చిందనమాట. అండ్ ఇది బ్లౌజ్. అసలు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. శారీ అంతా ఈ కలర్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి, 4200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు చూసినవి అన్ని పట్టు శారీస్ అండి. ఇప్పుడు కాటన్ శారీస్ చూపిస్తున్నాను అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ టైపే, Pure Handloom Sarees అండి. చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ కాటన్స్ అన్నిట్లో నేను పెట్టిన అన్నిట్లో అసలు పెట్టిన అన్ని ప్యూర్ ఐటమ్సే, బట్ నేను సేల్ చేసిన అన్నిట్లో కల్లా మంచి లైట్ వెయిట్ శారీస్ అండి ఇవైతే. ఇదిగోండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇట్లాగా మధ్యలో లైన్స్ లాగా వచ్చి గ్రీన్ అండ్ పింక్ కలర్తో. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి, మీరు ట్రాన్స్పరెన్సీ చూడండి, సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది అండ్ స్టెప్స్ పెట్టుకున్నా నీట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి డార్క్ సపోటా షేడ్ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే ఇట్లాగా లైన్స్ వస్తాయి అన్నమాట. సేమ్ పళ్ళు ఎలా అయితే ఉందో అలానే బ్లౌజ్, సేమ్ బ్లౌజ్. అసలు ఇలాగా ఈ శారీకి ఇంకా ఈ బ్లౌజ్ పడితే దీని గురించి ఇంకా చెప్పక్కర్లేదు. ఇవిలా కూడా రేర్గా దొరుకుతాయి మనకి కాటన్స్లో. అండ్ Pure Handloom Sarees అనమాట. ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. అసలు సిల్క్ మిక్స్డ్ నేను సేలే చేయను అనమాట. ఏది పెట్టినా ప్యూర్సే అండి. సో పాటూరు కాటన్ మటుకి డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. లైట్ వెయిట్లో ఉన్నాయి. అదేవిధంగా పట్టు కూడా డెఫినెట్గా మంచి గ్రాండ్ పార్టీ వేర్ శారీస్ అనమాట. సో అదొకటి ఇదొకటి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కాటన్ శారీస్ 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ కలరే అనమాట. ఈ శారీస్ అన్నిట్లో కూడా మనకి ఇట్లా లైన్స్ వచ్చినాయి అండి, ఇట్లాగా హారిజాంటల్ లైన్స్ వచ్చినాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా ప్రతి శారీ పళ్ళులో ఇలా 2 కలర్స్ వచ్చి లైన్స్ వస్తాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ అదే పళ్ళు ఎలా అయితే వచ్చిందో అలానే బ్లౌజ్ అనమాట. అండ్ ఈ ఎడ్జెస్లో చూడండి, మీకు తెలిసిపోద్ది ఇది హ్యాండ్లూమా కాదా అనేది. ఇదిగోండి. అండ్ ఈ బ్లౌజెస్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఇలాగ ఇంకా శారీకి ఇలా బ్లౌజ్ పడితే ఇంకా వీటి లుక్కే వేరనమాట. సో శారీస్ కూడా మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, ఎవ్వరూ లేట్ చేయొద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఇట్లానే వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా లైన్స్ ఉంటాయి అనమాట. జస్ట్ పళ్ళు పార్ట్ మనకి ఇట్లాగా 2 కలర్స్ యాడ్ అయ్యిద్ది అనమాట. మంచి బ్లూ షేడ్ అనమాట. ఇది కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. శారీ అంతా కూడా ఇలా బ్లూ షేడ్ అనమాట. బ్లూలో చిన్న 2 లైన్స్ ఉంటాయి 2 కలర్స్లో. అండ్ ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. సేమ్ పళ్ళులో ఎలా అయితే వచ్చిందో 2 కలర్స్తో సేమ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి light pink and yellow colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఇప్పుడు హీరోయిన్స్ కూడా ఇట్లాగా కాటన్సే ప్రిఫర్ చేస్తున్నారండి. ఆడియో ఫంక్షన్స్కి ఏదైనా కూడా హ్యాండ్లూమ్స్ ఫేమస్ అయిపోయినాయి అనమాట. సో చూడండి ఇది ఎంత బాగుందో కలర్. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ మంచి క్లాస్ అండ్ డిగ్నిటీ లుక్ అనమాట ఇవి కడితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా, ఎల్లో అండ్ స్కై బ్లూ కలర్తో ఎంత బాగుందో. అండ్ సేమ్ పళ్ళులానే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అనమాట. మంచి పేస్టల్ షేడ్ అండి. చూడండి, ఇది కూడా కడితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా హ్యాండ్లూమ్ కాటన్స్ అంటే పెద్దవాళ్ళకనే కాదండి, బీటెక్ చదివే పిల్లల నుండి ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో శారీలో ఇలా లైన్స్ వచ్చి మరీ ప్లెయిన్ కాకుండా ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి కూడా. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. అసలు మెయిన్ వీటికి పళ్ళు అండ్ బ్లౌజెస్ హైలైట్ అనమాట. అసలు ఏ కలర్కైనా అసలు ఈ పళ్ళులో వచ్చిన కలర్స్ కానీ ఎంత బాగున్నాయో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అసలు చూసారా ఇలా అసలు ఇంకా బ్లౌజ్ పడితే వీటి లుక్కే వేరనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి. అసలు 1200 అంటే ఈ రేంజ్కి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అయితే చాలా రేర్గా దొరుకుతాయి. మంచి లైట్ వెయిట్ handloomsarees అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 1200 rupees free shipping. And next sari ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్ అనమాట. మస్టర్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు అండ్ పళ్ళు సేమ్ పళ్ళులో వచ్చిన డిజైన్ లానే బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఎల్లో షేడ్. ఇదిగోండి, ఇది శారీ. ఇది శారీ. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా టూ కలర్స్లో వచ్చింది అనమాట. ఈ కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్ అండి. ఎల్లోస్ కూడా ఇప్పుడు బాగా అడుగుతున్నారు చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి స్లేట్ షేడ్ అనమాట. స్లేట్ కలర్, గ్రే కలర్ కింద వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఈ కలర్ కూడా కడితే బాగుంటుంది అనమాట. లైట్ షేడ్ అయినా కూడా ఈ కలర్ మంచి క్లాస్ లుక్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే పింక్ అండ్ బ్లూ కలర్తో పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ పళ్ళులో డిజైన్ లానే బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా grey shade. So sari price వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ బ్రిక్ షేడ్ అనమాట. రెడ్ కాదు, ఆరెంజ్ కాదండి, మంచి బ్రిక్ షేడ్ అనమాట. ప్రతి శారీకి ఇట్లా సెల్ఫ్ లైన్స్ ఉంటాయండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. అన్నీ కూడా కట్టుకుంటే మంచి డీసెంట్ లుక్ వస్తాయి అనమాట. అసలు ఏ కలర్ తీసేయడానికి లేదు చూసుకోండి. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్ అండి. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. అండ్ ఇదిగోండి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండ్ పళ్ళు డిజైనే బ్లౌజ్ అనమాట. సేమ్ కలర్స్లో బ్లౌజ్. ఇదిగోండి, శారీ అంతా కూడా మంచి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, అండ్ ఇది పళ్ళు. అండ్ హ్యాండ్లూమ్స్ కాబట్టి అండ్ మన ఛానల్లో ఏది పెట్టినా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. సో మల్టిపుల్స్ ఉన్నా కూడా త్వరగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగుందో చూసారా, మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చింది. అండ్ అలానే బ్లౌజ్ అనమాట. సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సిమిలర్గా ఉంటాయి. ఇది బ్లౌజ్. అండ్ ఈ శారీ లెంత్ అండ్ హైట్ కూడా మంచి పర్ఫెక్ట్ లెంత్ అండ్ హైట్ ఉంటాయి. 5.5 శారీ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి 46 to 47 ఉంటుంది. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కూడా కడితే చాలా బాగుంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇదిగోండి మంచి వైన్ షేడ్స్లో వచ్చింది అనమాట పళ్ళు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో అన్నీ కూడా ఎంత డీసెంట్ లుక్ ఉన్నాయో. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి వైట్ కలర్ అనమాట. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వైట్స్ కూడా హ్యాండ్లూమ్స్లో చాలామంది లైక్ చేస్తారు. అండ్ వైట్ కలర్ మీద ఇట్లాగా బ్రౌన్ అండ్ గ్రే కలర్తో లైన్స్ వచ్చిందనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్రౌన్ షేడ్స్లో పళ్ళు వచ్చిందండి, బ్రౌన్ అండ్ గ్రే కలర్తో. అండ్ ఇది బ్లౌజ్. వీటి లుక్ బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అయిపోతాయి అనమాట శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. అసలు 1200 అంటే నాకు తెలుసు, అసలు షార్ట్ వీడియో పెట్టి లాంగ్ వీడియో చేస్తున్నాను, అప్పుడే బుకింగ్ స్టార్ట్ అయిపోయినాయండి. మినిమం 2-3 తీసుకోవచ్చు. 1200 రేంజ్లో ఈ క్వాలిటీ అండ్ ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చి చాలా రేర్గా దొరుకుతాయి అనమాట. సో 1200 రూపీస్ free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ చూడండి. అసలు అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో ఎంత నీట్గా ఉన్నాయో. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళూస్ అన్నీ ఎంత డిఫరెంట్గా వచ్చినాయో, మెయిన్ పళ్ళులో వచ్చిన కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. అండ్ ఇది బ్లౌజ్, మంచి sky blue and orange colour combination. So sari price వచ్చేసి 1200 రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. చూసారా ఎంత బాగుందో, మంచి ప్యారెట్ గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ గ్రీన్ అండి, ఇలా వస్తుంది. ఇది ఫోల్డింగ్స్ ఒక్కొక్కటి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో చూసుకొని శారీ అంతా కూడా ఇదే కలర్, జస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రమే ఇది వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. సేమ్ పళ్ళులో ఎలా అయితే వస్తుందో సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట.
సో గ్రీన్ కూడా చాలా బాగుంటుంది కడితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ శారీస్ అయితే ఒకదానికి మించి ఒకటి అనమాట. అండ్ పాటూరుపట్టు అండ్ పాటూరుకాటన్ మట్టికి డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. నేను పర్సనల్గా కట్టుకున్నా కాబట్టి నాకు అసలు ఎంత బాగా నచ్చాయో పర్సనల్గా నాకైతే శారీస్ అన్నీ కూడా, అది కూడా బడ్జెట్ రేంజ్లో మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. అదొక సాటిస్ఫాక్షన్ నాకు. మెయిన్ నాకు ప్రాఫిట్స్ కంటే కూడా మీకు నచ్చాలని చూస్తా అండి. సో అందుకే అసలు ఇంకా వీవర్స్ దగ్గరికి వెళ్ళిపోయి అలాగా నేను తెప్పిస్తాను అనమాట. ఏదో క్యాజువల్గా షాపుల్లో నుండి తెచ్చి అలా కాదండి, డైరెక్ట్ వీవర్స్ అనమాట. అండ్ వాళ్ళు ఇచ్చిన కాన్ఫిడెన్స్ అయితే నేను చెప్పేదానికంటే డబల్ ఉందన్నమాట. అంటే వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుండి సేల్ చేస్తున్నారు. అండ్ వాళ్ళైతే 100కి 200% గ్యారంటీ ఇస్తున్నారండి. అంటే పట్టు ఎన్ని ఇయర్స్ అయినా కూడా చెక్కు చెదరదని చెప్పేసి గ్యారంటీ ఇస్తున్నారు. సో అన్నిటికంటే కూడా బెస్ట్ అని చెప్తాను నేనైతే. లుక్ వైజ్ కానీ, క్వాలిటీ వైజ్ కానీ, కంఫర్ట్ వైజ్ కానీ పట్టు బాగున్నాయి, కాటన్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.